ఫ్రెండ్స్, ఈరోజు చేమగడ్డల ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా చాలా నచ్చుతుందనమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ నేను చేమగడ్డలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను. రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ అంతా డ్రైన్ చేసి ఫ్రెష్ వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకుని త్రీ విజిల్స్ వేపించేసుకున్నానండి. ఆఫ్టర్ త్రీ విజిల్స్ చక్కగా ఉడికిపోయి ఉన్నాయి. మరీ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకి పీస్గా కట్ చేయడానికి కుదరదు అనమాట. ఇంకా వాటర్ అంతా డ్రైన్ చేసి హాట్ వాటర్ మళ్ళీ కూల్ వాటర్ వేసుకుని రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇంకా అది కొద్దిగా చల్లారుతుంది. తర్వాత పైన పీల్ ఆఫ్ చేసేసుకుని ఈ విధంగా చక్కగా చక్రాల్లా కట్ చేసేసుకున్నాను చేమగడ్డలన్నిటిని. తర్వాత ఆయిల్లో దీన్ని ఫ్రై చేసుకున్నానండి. లోతు ఎక్కువగా ఉన్న మూకుడులో వేసుకుని ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి ఎక్కువ ఆయిల్ వేస్ట్ కాదనమాట. లోతుగా ఉండటం వల్ల చక్కగా ఎక్కువ పడుతుంది క్వాంటిటీ, అన్నీ మునుగుతాయి అనమాట. చక్కగా ఈ విధంగా దోరగా బ్రౌనిష్ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటాం. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మన దగ్గర ఉన్న చామగడ్డ పీసెస్ అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకుంటామండి. కొన్ని నేను చిప్స్లా చేస్తున్నాను, కొన్నిటిని కర్రీకి చేస్తున్నాను అనమాట. ఇంకా చిప్స్గా చేసుకుందాం అనుకున్నది ఫస్ట్ why పక్క పెట్టేసుకున్నాను, ఇది కర్రీకి యూజ్ చేసుకుంటున్నాను. అంటే ఒక పావు కేజీ అనుకోండి. ఇక్కడ ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని చక్కగా దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నిటిని చక్కగా కలుపుకుంటూ రెడ్డిష్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలండి లో టు మీడియం ఫ్లేమ్లో. అప్పుడే ఈ రెసిపీకి రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఇందాక చెప్పినట్టు టోటల్ కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటాం. మంచిగా కలర్ మారిందండి. ఈ విధంగా అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు నేను చూపిస్తున్న గరిటెతోటి వన్ అండ్ హాఫ్ గరిటె పెరుగు వేసుకున్నాను. కర్డ్ తిక్కుగా ఉంటే బాగుంటుందండి, పలుచగా కాకుండా. వేసుకున్న తర్వాత దీంట్లో పసుపు, అదేవిధంగా కారము, నేను ఇక్కడ కారం వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ నిండా ధనియాల పొడి వేసుకుని మొత్తం అంతా కలుపుకుంటూ ఇది దగ్గరికి అయిపోతుంది అనమాట. ఫస్ట్ వాటరీగా అవుతుందండి, తర్వాత ఇదంతా మగ్గి మనం వేసిన ఆయిల్ మొత్తం సెపరేట్ అయిపోతుంది అనమాట. అంతవరకు మనము కలుపుతూ ఫ్రై చేసుకుంటాము. చాలా చాలా రుచిగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను.
రెసిపీ ఏమాత్రం నచ్చినా లైక్ చేయడం మర్చిపోకండి.
ఈ విధంగా ఆయిల్ సెపరేట్ అయిపోతుంది చూసారా. ఇప్పుడు ఈ మూమెంట్లో మనము వేపించి పక్క పెట్టుకున్నటువంటి చామదుంప పీసెస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుని మంచిగా మొత్తం మసాలా కలిసేలాగా మనం మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు
చక్కగా ఫ్రై అవనిస్తామండి మసాలాతో పాటుగా.
మొత్తం అంతా కూడా చక్కగా కోట్ అయిపోతుంది అనమాట పీసెస్కి ఆ మసాలా. మీరు అనుకోవచ్చు పెరుగు వేయడం వల్ల ఏదన్నా కొంచెం పుల్లదనం వస్తుందా అని, అస్సలు రాదండి. భలే మంచి రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా మనకి ఆల్మోస్ట్ ఇది అయిపోయింది కర్రీ. చూసారా, పీస్ అంతా కూడా మసాలా కోట్ అయ్యి ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందో చెప్పలేను. చూడటానికి ఎంత బాగుంటుందో తినడానికి కూడా అంతే బాగుంటుందండి. నేను ఇంకా డిష్ అవుట్ చేసేసాను, సర్వ్ చేయడానికి రెడీగా ఉంది. ఇంకా నేను ఈరోజు దీని కాంబినేషన్లో పప్పు పాలకూర చేసుకున్నానండి. అదేవిధంగా కొబ్బరి పచ్చడి చేసుకున్నాను.
ఇంకా అది కాకుండా మీకు చెప్పాను కదండి, కొన్ని చామదుంపల్ని చిప్స్ రూపంలో ఉంచానని చెప్పేసి. చూసారా, గలగలలాడుతూ ఎలా సౌండ్ వస్తుందో, మంచి కరకరలాడుతూ బాగుంటుంది అనమాట పప్పు కాంబినేషన్లో తినడానికి. ఉట్టినే తిన్నా కూడా భలే రుచిగా ఉంటాయండి. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు రెసిపీ. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో కలుస్తాను. Thank you.